హాయ్ ఆల్, ఈరోజు అయితే మటన్ సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే సింపుల్ అండ్ టేస్టీగా క్విక్గా అయిపోయేలాగా చెప్తున్నాను చూడండి. ఈ మటన్ సూప్ అయితే పెద్దవాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు అలా ఉంటే గిని ఈ సూప్ అయితే వాళ్ళకి మంత్కి ఒకసారైనా ట్రై చేస్తారండి. ఇది తాగడం వల్ల కూడా చాలా హెల్దీ ఉంటుందంటండి. నాకు తెలియదు, నాకు ఎవరో చెప్తే నేను కూడా అది వీడియో చేద్దామని చెప్పేసి నేనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ అయితే పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆనియన్ పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే పచ్చిమిరపకాయలు, వంకాయ, టమాటా కూడా వేసి ఒక టెన్ మినిట్స్ పాటు ముక్క బాగా మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి అలానే మటన్ ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇవి మటను పీసెస్ కాదండి, ఇలా బోన్స్ టైప్లో ఇస్తారు, అడగాలండి మనం అక్కడైతే. ఇలా బోన్స్ కూడా వేసేసుకుని మటన్ బోన్స్ అయితే మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత అయితే ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మరొకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి కుక్కర్ అయితే పెట్టండి. కుక్కర్ విజిల్స్ అయితే లెవెన్ టు ట్వెల్వ్ రావాలంటండి. ఇది మటన్ కాబట్టి ఎక్కువ విజిల్స్ అయితే రావాలి. ఇలా ten to eleven eleven whistles వచ్చే లోపల అయితే మనం చింతపండు రసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చింతపండు రసం కింద చేసుకోవని ఈ విజిల్ తీసిన తర్వాత అయితే చింతపండు రసం కూడా యాడ్ చేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ అవుతే సరిపోతుందండి. ఇలా కుక్ చేసిన తర్వాత అయితే మనం సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా కొత్తగా వింటే గిని లైక్ చేయండి. ఆల్రెడీ మీకు ఈ రెసిపీ తెలిస్తే గిని నాకైతే కామెంట్ చేయండి. ఇది అయితే మర్చిపోయానండి, కుక్కర్కి ముందు అయితే మనం గరం మసాలా కూడా యాడ్ చేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టాలి. ఇప్పుడైతే మనం చింతపండు రసం యాడ్ చేసి కొత్తిమీర వేసేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుందండి. చాలా సింపుల్ అండి రెసిపీ. నాకు కూడా ఫస్ట్ వాళ్ళు చెప్పను, మా ఇంటి పక్క వాళ్ళు చెప్తే నాకు కూడా చాలా కష్టంగా అనిపించిందండి. కానీ నేను ట్రై చేసి చూస్తే చాలా సింపుల్ అండి. ఈ సూప్ మీరు కూడా మంత్కి ఒకసారన్నా ట్రై చేయండి. చాలా హెల్దీ అన్నారు కదా, మనకే తెలుస్తుందండి రిజల్ట్. ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అలా తీసుకుంటే ఈ సూప్ అయితే మనకే తెలుస్తుంది బెస్ట్ రిజల్ట్. సబ్స్క్రైబ్.